హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Please subscribe చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ప్రభాస్ అయ్యాడు న్యూ మెగాస్టార్. అసలు మెగాస్టార్ అంటే ఏంటి అర్థం? ఆయన స్టార్లకే స్టార్ అని, బాబులకే బాబు, బడా బాబు అని అర్థం. సినీ పరిశ్రమలో నెంబర్ 1 స్థానానికి ఉండే క్రేజే వేరు. వాళ్ళ సినిమా అనౌన్స్ అయితే చాలు, బిజినెస్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇక గతంలోకి వెళితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు లాంటి స్టార్స్ ఉన్న సీనియర్ ఎన్టీఆర్కి మాత్రం వీళ్ళందరికన్నా ఎక్కువ క్రేజ్ ఉండేది. ఎన్టీఆర్ సినిమా అంటే వసూళ్ల వర్షం కురిసేది. ఇక మిగిలిన వాళ్ళు ఎంత పోరాడినా కూడా నెంబర్ 1 మాత్రం ఆయనే ఉండేవాడు. ఇక వీరి తర్వాత తరంలో చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఒకే సమయంలో స్టార్స్గా ఎదిగారు. కానీ మెగాస్టార్ చిరంజీవి మాత్రం తనదైన డ్యాన్స్ ఫైట్స్తో వాళ్ళందరినీ బీట్ చేసి నెంబర్ 1 చైర్లో కూర్చున్నారు. ఆ తర్వాత కాలంలో మిగిలిన హీరోస్ ఎవరు కూడా చిరంజీవి దరిదాపులో కూడా రాలేకపోయారు. ఇక చిరంజీవితోనే మెగాస్టార్కి నిజమైన స్టేటస్ లభించింది. ప్రస్తుతం చిరంజీవి జనరేషన్ స్టార్స్ అందరినీ సీనియర్ స్టార్స్ అంటూ పిలుస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళ తర్వాత జనరేషన్లో చాలామంది హీరోస్ వచ్చారు. వాళ్ళలో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇందులో పవన్ కళ్యాణ్ సపరేట్ మనస్తత్వం, సపరేట్ స్టార్ చేస్తారు. అందరి ఫ్యాన్స్ ఆయన ఫ్యాన్సే. కొన్ని రోజులు పవన్ మహేష్ల మధ్య టఫ్ ఫైట్ నడిచింది. మహేష్ పోకిరితో రికార్డులు బద్దలు కొట్టాడు. పవన్ అత్తారింటికి దారేది సినిమాతో రికార్డులు తిరగరాశాడు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాతో ఎప్పుడో చట్టాచాడాడు. కానీ రామ్ చరణ్ మగధీరతో కొత్త చరిత్ర సృష్టించాడు. అల్లు అర్జున్ అలవైకుంఠపురం, పుష్ప సినిమాలతో నాన్ బాహుబలి రికార్డ్స్ క్రియేట్ చేశాడు. కానీ వీళ్ళందరిలో ఒక స్టార్ మిస్ అయింది చూసారా? ఆయనే రెబల్ స్టార్ ప్రభాస్. ఇక తన సినిమాలో సలార్ సినిమాలో చెప్పినట్టు వీళ్ళందరూ పులులు, సింహాలు, ఏనుగులు అయితే ప్రభాస్ మాత్రం డైనోసార్. ఎందుకంటే తన సినిమా వసూళ్లు వీళ్ళందరినీ ఎప్పుడో దాటిపోయాయి మరి. ఇక బాహుబలి సినిమాకు ముందు ప్రభాస్ చాలా సాధారణ స్టార్గా ఉండేవారు. పెద్ద గుర్తింపు కూడా ఉండేది కాదు. తన ప్లేసులు 4వ స్థానము, 5వ స్థానం, 6వ స్థానం అన్నట్టు ఉండేది. ఇక రాజమౌళి డైరెక్షన్లో ప్రభాస్ బాహుబలి సినిమాకు ఏకంగా 5 సంవత్సరాలు కాల్ షీట్లు కేటాయిస్తే అందరూ ప్రభాస్ను పిచ్చోడిని చూసినట్టు చూశారు. ఎందుకంటే అంత టైంలో ప్రభాస్ కనీసం 5 నుంచి 8 సినిమాలు చేయొచ్చు. కానీ ప్రభాస్ రాజమౌళి మీద నమ్మకం ఉంచాడు. అటు రాజమౌళి కూడా ప్రభాస్ని కటౌట్ నమ్ముకొని బాహుబలి తీశాడు. ఇక Baahubali the beginning first part industry రికార్డులు తిరిగి రాస్తూ దాదాపు 650 కోట్లు వసూళ్లు చేసింది. దీంతో ఇండస్ట్రీ సినిమా జనాలందరూ షాక్ అయిపోయారు. ఇక సెకండ్ పార్ట్ కంక్లూజన్ అయితే దేశంలో అన్ని రికార్డులు బద్దలు కొట్టి 1850 కోట్లు వసూళ్లు సాధించింది. ఇక గత సంవత్సరం విడుదలైన సలార్ మూవీ కూడా 650 కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం kalki 2898 AD సినిమాతో ప్రభాస్ 1000 కోట్ల వసూళ్లు దిశగా దూసుకుపోతున్నాడు. మధ్యలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి చేసిన RRR 1350 కోట్లు వసూలు చేసినా అది మొత్తం క్రెడిట్ మొత్తం రాజమౌళికే వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత టాలీవుడ్ వాళ్ళు నాన్ బాహుబలి రికార్డ్స్ అంటూ నెంబర్ 1 స్థానం ప్రభాస్కు వదిలిపెట్టి నెంబర్ 2 కోసం కొట్లాడుతున్నారు. ఇక వీళ్ళు ప్రభాస్ చరిస్మాని అందుకునే పరిస్థితుల్లో లేనే లేరు. ప్రభాస్ మరొక అరుదైన రికార్డు కూడా స్థాపించాడు. బాహుబలి తర్వాత ఆదిపురుషు, రాధేశ్యామ్, షాహే వంటి సినిమాలు కూడా 100 కోట్ల వసూళ్లు సాధించాయి. అది ఎలా ఉన్న టాక్ 100 కోట్లు వచ్చాయి. ఇలాంటి ఫీట్ ఏ టాలీవుడ్ హీరో కూడా సాధ్యం కాలేదు. అందుకే మెగాస్టార్ చిరంజీవి తర్వాత కొత్త మెగాస్టార్గా రెబల్ స్టార్ ప్రభాస్ నెంబర్ 1గా అవతరించాడు. ఇప్పట్లో ప్రభాస్ ప్లేస్ను ఎవరు టచ్ చేసే పరిస్థితులు లేరు. ఈ విషయంలో మహేష్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి హీరోల ఫ్యాన్స్ నన్ను ట్రోల్ చేయొచ్చు, కానీ ఇది చెరిపి వేయలేని నిజం. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.